Hi guys, welcome back to our channel Amma na koduku. ఈరోజు ఏంటంటే మన ఫామ్లో వర్షం పడ్డది కదా, శ్రావణ మాసం ఆషాఢ ఆషాఢ మాసంలో స్టార్ట్ అవుతుంది మొక్కలు పెట్టుడు. అయితే మొత్తం దున్నిపించినాం కదా, కొన్ని కూరగాయ మొక్కలు అవి పెట్టుకుందాం అని చెప్పేసి అయితే నారు తెచ్చుకున్నాం మేము. అయితే అన్నీ తీస్తుండే ఏమేమి మొక్కలు తెచ్చుకున్నామో మీరు కూడా చూద్దురండి. ఏమేమి తెచ్చిరా ఐలయ్య?
వంకాయ నారు, టమాటా, బంతి నారు.
వినిపియదు మైక్లు ఇక.
నేను చెప్తాను నేను చెప్తాను. వంకాయ మా ఐలయ్య చెప్తున్నాడు, వంకాయ వంకాయ నారు ఒకటి, బం బంతి నారు, టమాటా, మిర్చి, నాలుగు రకాలు తెచ్చిరా.
బంతి నారు ఒకటి, టమాటా, మిర్చి.
నాలుగు రకాల మొక్కలు అయితే మన పెట్టడానికి అయితే తీసుకొచ్చిర్రు. ఆడ ఇంకేమన్నా లేవా మరి నర్సరీలు ఇంకేమైనా లేవా ఆడ ఉన్నాయా?
ఉన్నాయి కానీ తెలియదు, నేనే చెప్పదు అని.
మనకు ఇప్పుడు అయితే కొన్ని తెచ్చుకున్నాము, మనకు కావాల్సినవి ఇప్పుడైతే ఇవి పెడదాము. తర్వాత ఇవి మంచిగా గ్రో అయినాయి అనుకో ఇంకా కొన్ని పెడదాము. మన ఆల్రెడీ మన దాంట్లో బీర, కాకర అవి ఉన్నాయి కదా, మనకు మళ్ళీ కావాలంటే మళ్ళీ తెచ్చుకోవచ్చు. మాకు దగ్గరనే ఇక్కడ అమ్దిపూరా అలే అమ్దిపూర్లో నర్సరీ మేళ నర్సరీ మేళా అని వస్తుంది.
అవును.
ఓకే, నర్సరీ ఉన్నది. అక్కడ మాకు కూరగాయ మొక్కలు అవి ఇవి దొరుకుతాయి. అంటే లోకల్ కాదు కదా, ఇవి హైబ్రిడే కదా, హైబ్రిడే లో లోకల్ అయితే దొరకలేదు. అయినా సరే ఇక ఇంటి మందం పెట్టుకుందాం అని చెప్పేసి అయితే తెప్పించుకున్నాం. మిరపనారేమో మనం అదే పోయినసారి పెట్టినాం కదా, ఒరుగు గురించి తెచ్చుకున్నాం కదా, అది అదన్నట్టు.
ఒరుగు.
ఏం ఏం బ్రీడ్ అంటారు దీన్ని?
తెల్ల తెల్ల తెల్ల.
తెల్లనా? తెల్లనా?
అంటే ఒరుగే వస్తుంది కానీ పేరు అది.
తెల్ల దాని పేరు. ఈ మిరపనారు పేరు తెల్ల అనటండి. నాకు కూడా కొత్త కొత్త ఉంది ఆ పేరు. సరే అది పెట్టుకుందాం. మిరపరు గురించి అని ఎక్కువ తెచ్చుకున్నాం మిరపనారు మాత్రం. ఇవి మాత్రం కొన్ని కొన్ని తెచ్చుకున్నాం. ఈ బంతి నార అనేది బంతి పూలు మనకు పూజకు, మన డోర్స్కి వేయడానికి, ఇంకా అన్నిటికీ కాకుండా డెకరేషన్ కాకుండా మన తోటలో ఎప్పుడు కానీ పెస్టిసైడ్గా పనిచేస్తుంది. ఏమంటారు, పురుగు ఏది మనకు మన చెట్లకు అటాక్ కాకుండా బంతి మాత్రం కాపాడుతుంది. అందుకే తోటలు పెట్టే వాళ్ళు కూడా మన చేను చుట్టూ మధ్య మధ్యలో ఆడాడ బంతి నారు పెట్టుకుంటే ఆ ఎల్లో కలర్ పువ్వు అట్రాక్ట్ చేస్తుంది, మన కూరగాయ మొక్కలకు ప్రొడక్షన్ ఇస్తుంది. కాబట్టి బంతి నారు తెచ్చుకున్నాం. టమాటా నారక ఎందుకు వర్షాలు పడతాయి కదా. మా ఆయన అయితే డ్రిప్పుకి అయితే సిద్ధం చేస్తుండే, ఎందుకంటే వర్షాలు తప్పన పడన్నాడు మళ్ళా మళ్ళీ మధ్యలో వేయలేం కదా అని చెప్పేసి డ్రిప్ పైపులు కూడా ముందుగానే వేసి పెట్టుకుంటుండు. వర్షాకాలంలో చిగురుస్తాయి కానీ ఎప్పుడైనా వర్షం రాకపోతే మళ్ళీ మొక్కలు ఎండిపోతాయి అని చెప్పేసి డ్రిప్ పైపులు అయితే రెడీ చేసుకుంటున్నాడు.
మా డాడీ గ్యాప్ దొరికిందని చెప్పేసి
జామ చెట్టు
జామకాయలు తింటుండు.
మరి వీడికి వస్తే అంతే కదా, జామ చెట్టు. గీ గీ జామకాయలు బాగున్నాయండి. ఇంకా దొండకాయలు ఉన్నాయి, ఐలయ్య చిలుపలకాయలు ఉన్నాయి, తెంపిస్తావేమో అని వెయిటింగ్ చేస్తున్నా. నువ్వు నా ఇది
శిల్పకాయలు డైరెక్ట్ దానిపైనే కాసినాయి డాడీ, దానిపైనే కాసినాయి, తిన్నా సూపర్ ఉండే స్వీట్.
డ్రిప్ పైపులు ఇట్లా వేసుకుంటారు ఇట్లా. రైతులకైతే ఆల్రెడీ తెలిసే ఉంటుంది డ్రిప్ పైపులు ఎలాగ వేసుకుంటారో. కాకపోతే కొంచెం అదేమంటారు సిటీస్లలో ఉండే వాళ్ళకి మాత్రం డ్రిప్ పైపులు ఎలా వేస్తారో తెలియదు కదా. ఒకసారి చూపించను అన్నట్టు.
చూపిస్తున్నా అదే.
కానీ ఈ ఏమంటారు, వర్షాలు తొలకరి వానలు అనగానే రైతులు ఫుల్ బిజీ అవుతారు. నాట్లు, పత్తులు పెట్టుడు, గింజలు పెట్టుడు, కలుపులు, అసలు పనులు తీరై వీళ్ళు ఇప్పుడు ఈ టైంలో ఫుల్ బిజీ. మా అందరు ఎక్కడ మీది అంటారు కదా, మాది సిద్దిపేట సైడే, గజ్వేల్ మాది. మా మా సైడు పత్తి పంటలు, మొక్కజొన్న పంటలు, వరి బాగా పెడతారు. కూరగాయలు కూడా పెడతారు. ఎప్పుడు చాలా బిజీగా ఉంటారు ఇక్కడ రైతులు. ఏమంటారు, వ్యవసాయము ఎక్కువగానే ఉంటుంది. చాలా కష్టపడతారు మా మా సైడ్ రైతులు. మొత్తం అందరూ ఏమంటారు, వేరే దగ్గర కొంచెం నా ఊర్లు వదిలిపెట్టి సిటీకి వెళ్ళిపోయిర్రు, ఏమంటారు వలస వెళ్ళి వెళ్ళిపోయారు. కానీ మా మా గజ్వేల్ సైడ్ మాత్రం భూములు చాలా మంచివి. ఎవరు అసలు ఊరను వదిలిపెట్టి ఎవరు వెళ్ళలేదు. కష్టం చేసుకొని భూమిని నమ్ముకొని ఇక్కడనే ఉంటారు. వ్యవసాయ ఆధారిత కుటుంబాలే మా దగ్గర ఎక్కువ ఉంటాయి. మేము మా మేము మాత్రం ఇది మాకు ఇప్పుడు గజ్వేల్కి ఒక సెవెన్ కిలోమీటర్ ఉంటుంది. మీ మా farm house దగ్గరనే ఉంటుంది. మాకు మా పొలాలు ఇక్కడ అన్నీ ఇక్కడనే ఉంటాయి. మాకు దగ్గర ఉంటుంది కాబట్టి మేము అందుకే కొన్ని రోజులకు, మూడు రోజులకు, నాలుగు రోజులకు ఒకసారి వస్తుంటాము. మాకు కొంచెం ఎక్కువ దూరం లేదు కాబట్టి.
మా డాడీ తెంపుడు పని మీద ఉన్నాడు.
చిల్పలకాయ
ఏం తెంపుతున్నావు డాడీ?
సీతాఫలాలు సీతాఫలాలు మరి బావి దగ్గరికి వచ్చిన అసలు నోని ఫ్రూట్లు అన్నీ కింద పడ్డాయి, మీరు చూసుకోలేదు. అవి అవి
కడుతున్నాయి అవి, కడుతున్నాయి అవి.
అదే అవి తినేటివి కావు కదా ఇలా.
నాకు తెలియదు తెలియదు అది మరి పడేసినప్పుడు.
అవి ఏమంటారు, అది అందులో వేసి పెట్టాలి, అది జ్యూస్ తయారు చేయాలి. కాకపోతే ఇక నేను రాలే కదా, నేను వస్తేనేమో గట్లే చూసుకుందు. అవి బీరకాయ పిందెలు కూడా ఉన్నట్టున్నాయి, కాకర పిందెలు ఉన్నట్టున్నాయి. పెడతావా ఇప్పుడు నారు? ఏడ పెడతావు? మిరపనారు ఆట వంశీ ఆడ మిరపనారు పెడుతుండు. అయిలేయా పోయేస్తావా? నేనైతే రాను లోపలికి మళ్ళీ.
మళ్ళా కడుక్కోవాలా?
అయ్యో మళ్ళీ అవుతావా? చెప్పులు ఇడే ఏం కాదు, మళ్ళీ కడుక్కుందు కాళ్ళు. నువ్వు ఎందుకు కడుక్కుంటివి నాన్న ఇప్పుడు?
నడవనికి రాలే ఇంతందుకు.
మా నేను ఈయనే ఉన్నా, మా మమ్మీ అయితే ఆడుంది. చిల్పకాయలు నేను తెంపుకో, ఇంకా చింపుతున్నాయి.
నీది వినిపిస్తుంది వాయిస్ మమ్మీ, నువ్వు మాట్లాడితే వినిపిస్తుంది.
మాట్లాడాలా?
నీ ఇష్టం.
నువ్వు చెప్పు మరి. మిరపనారు ఐలే పెడుతుండు కదా, చెప్పు. ఏవి తెంపలే నేను ఓలే అందుకు.
ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతారు. నేను కూడా ఫస్ట్ టైం చూడడం కానీ
సీతాఫల పండ్లే ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, గిర గీర బీరకాయలు ఉన్నాయి,
ఈ లైన్ మొత్తం పెడతారు ఆడ వరకు. అలా ప్రతి ఒక్క లైన్ పెట్టుకుని వస్తారు.
కాకరకాయలు ఉన్నాయి. మన ఇంటి చుట్టూ, మన farm house చుట్టూ ఏం మేము పెట్టినాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే నేను మొన్న నర్సరీ మేళ పోయినప్పుడు మన పసుపు కొమ్ములు కూడా తెచ్చుకున్నాను. ఫస్ట్ టైం నేను పసుపు పెట్టడము. ఇగో ఇది చూడు, చూపినాను. ఇవి అవే ఇక్కడ పెట్టినాము, అటు సైడ్ పెట్టినాము కొన్ని. ఇది మనం అదే లవంగాలు యాలకుల చెట్లు కూడా పెట్టినాము. అయితే ఇది బిర్యానీ ఆకు, ఇదేమో ఆల్ స్పైసెస్ ఆకు అనుకుంటా. ఇది ఇది ఒక చెట్టు ఎండిపోయింది, యాలకుదో లవంగాలది ఎండిపోయింది. ఇది ఇదేమో ఆల్ స్పైసెస్ మసాలా ఇట్లా అన్ని ఫ్లేవర్లు ఇంట్లో వస్తుంది.
తింటే తినొచ్చా?
ఆల్ స్పైసెస్ మన అది బిర్యానీలకు అది నాన్ వెజ్లకు వేసుకోవడానికి ఆల్ స్పైసెస్ వస్తుంది అన్నట్టు. ఇది ఒకలాగా ఇది ఏంది ఇది నాకు తెలిసి దాల్చిన చెక్క ఆల్ స్పైసెస్ ఇదే. అయితే
అదే ఆల్ స్పైసా?
ఇది మన దాల్చిన చెక్క స్మెల్ వస్తుంది కదా, దాల్చిన చెక్క స్మెల్ వస్తుంది.
అవునే, ఏమో మరి ప్రాపర్ మాకు తెలియదు అనుకో.
అవునవును. ఇదేమో యాలకు, ఇది ఇది యాలకు చెట్టు.
ఇదా
ఇవి అది యాలకు. ఇది పట్నం బంతి అంటాం మేము, ఇది బొగడ బంతి అని కొందరు అంటారట. ఇది పట్నం బంతి. ఇందులో కలర్స్ ఉంటాయి ఇంకా.
మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర మస్తు ఉంటుండే, మా పాతలు ఉన్న దగ్గర ఇంటి ముందు మొత్తం ఇవే. సో స్పెషల్గా మళ్ళీ మమ్మీ దీనికోసం అని తెప్పించింది బయట నుంచి, దీనికోసమే వెయ్యి.
ఇదేమో ఫ్యా ఇదేమో ఫ్యాషన్ ఫ్రూట్. ఇది ఇల్లు మన ఇల్లు మన పైకి ఎక్కి
ఇది అసలు ఇంత పెరుగుతా నేను కూడా తెలియదు, నాకు కూడా తెలియదు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా. <laughs> లాస్ట్ టైం టూ మంత్స్ దాకా వచ్చినప్పుడు లేంత, ఇప్పుడు డైరెక్ట్ మొత్తం ఇంటి పైనకే ఎక్కేసింది ఇది farm house దగ్గర.
దా ఇది అరటి చెట్టు చూపు.
ఇక ఈ వీడియో మొత్తం ఏంటంటే పొలం దగ్గర కాకుండా లైక్ అది ఇల్లు చుట్టూ ఏమేమి పెట్టినామని చెప్పి మమ్మీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
తోటలు కాకుండా అది షోకేజ్, షోకేజ్ పర్పస్ అటొకటి ఇటొకటి, అదొకటి ఇటొకటి.
ఇది ఏం చెట్టు మమ్మీ? ఇది షోకేస్ చెట్టు.
ఇగో ఇది, ఇగో ఇవన్నీ షోకేజ్ పర్పసే.
ఇది
ఇది మన పింక్ కలర్ చిన్న ఫ్లవర్స్ ఉంటాయి. ఇగో ఇవి పింక్ రెడ్ కాంబినేషన్లో ఉంటుంది.
ఇది షోకేజ్.
అది అది షోకేజ్ పర్పసే. ఇది ఇది ఒక గులాబీ, ఇది ఆరెంజ్ కలర్ గులాబీ. ఇది ఇంకా ఫ్లవరింగ్ ఇప్పుడు పూసినాయి కానీ
కొంచెం మెల్లగా అయిపోయి మా వాళ్ళకి అర్థం కావాలి ఫాస్ట్ ఎప్పుడు పోతే.
<laughs> సరే. ఇది ఇది అరేకా ఫామ్ మొక్కలు ఇవి. ఇవి ఇంటి ముందు మన గేట్ ముందు జర గ్రీన్గా ఉంటాయి అని చెప్పేసి ఇక ఇవైతే పెట్టినాము. ఇందులో ఒక గులాబీ కూడా ఉంది మధ్యలో, కాకపోతే ఇప్పుడు ఫ్లవరింగ్ లేదు. ఇట్లా ఇటు సైడ్ అటు సైడ్ గేట్కు గ్రీన్గా ఉంటుంది ఇంట్లో ఇంటికి అటు ఇటు అని చెప్పేసి మాత్రము ఇవి అరేకా ఫామ్ అయితే పెట్టినాము. ఇవి జర కొంచెం బుషీగా పెరిగే ప్లాంట్స్ ఇవి అరేకా ఫామ్. ఈడ కూడా గులాబీ ఉంది. అసలు నేను నిన్న మొన్న చెప్తున్నా కదా, one one and half month రాకపోయేసరికి కొన్ని చెట్లు కూడా ఖరాబ్ అయినాయి. అసలు ఇవి ప్రూనింగ్ చేయాలి. గులాబీ అది నర్సరీ మేళలో పోయినప్పుడు తీసుకొచ్చిన, ప్రూనింగ్ చేయాలి.
నర్సరీ మేలు అంటే ట్యాంక్ బండ్ దగ్గర అవుతుంది అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి వన్ ఇయర్కి మమ్మీ, ఇయర్లీ వన్సా?
అవుతుంది అవుతుంది వన్ ఇయర్ సిక్స్ మంత్స్కి ఒకసారి కూడా అవుతుంది.
సిక్స్ మంత్స్కి ఒకసారి ఇయర్లీ వన్స్ అట్లా అవుతుంటుంది.
ఇగో ఇది ఇదే ఇది ఒకటి ఫ్లవరింగ్. ఇది ఎప్పుడు ఇప్పుడు ఏంటంటే ఏమంటారు మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్లవరింగ్ ఉంటుంది దీనికి. వాయిలెట్ కలర్ ఫ్లవరింగ్. చెట్టు మాత్రం ఎంత విరిగిపోయింది చూడండి. ఇది కూడా ప్రూనింగ్ చేయాలి.
మధ్య మధ్యలో ఏమో ఏంటి అవి
కాకపోతే ఏమున్నాయినాడా అన్నీ అదే చెట్టు మొత్తం పరుచుకుంది ఇదంతా.
ఇవన్నీ? <laughs> అవునా,
ఈ వాయిలెట్ కలర్ ఫ్లవర్స్ మొత్తం చెప్తున్నా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది దీనికి. ఎంత చెట్టు ఎంత పెద్దగా పెరిగింది చూడు. ఇది నేను చిన్నగా ఉంటుంది అనుకున్నాను తెచ్చినప్పుడు, కానీ ఇంత పెద్ద పెరిగింది. కొంచెం కటింగ్ చేయాలి దీన్ని కూడా, ప్రూనింగ్ చేసుకోవాలి ఇవన్నీ. కానీ ఫ్లవరింగ్ చూసి సరే ఉండండిలే బాగుంది కదా అని దీన్ని కట్ చేస్తలేం, కానీ చేయాల్సిందే. ఇగో ఇది కూడా గులాబీ ప్రూనింగ్ చేయాలి. ఇది ఎల్లో కలర్ అప్పుడు చూపించిన మన వీడియోలలో చూసినాం.
వైట్ ఎల్లోనా?
ఎల్లోనే వైట్ అట్లా ఇక అంటే తీరిపోయే టైంకి అట్లా కలర్ వైట్ వస్తుంది, ఎల్లో కలర్ ఇది. ఇది కూడా అరేకా ఫామే. ఇది ఒకటి దాలియా మొక్క. ఇది ఇది లోపల గడ్డలు ఉంటాయి, అది చెట్టు చనిపోతుంది, మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ అట్లా వచ్చేస్తుంది, చనిపోదు. ఈ మొక్క కూడా మనకు అప్పుడు చనిపోయిందేమో అనుకున్నాం, కాబట్టి లోపల గడ్డలు ఉంటాయి, మళ్ళీ వచ్చేస్తుంది.
లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, అలా అడుగు పెట్టినా కదా, అంతే ఉంది, ఇంకా కడుక్కోలేదు.
ఇది అది గోరెంత చెట్టు అంటారు ఇది. ఇందులో కలర్స్ ఉంటాయి. చిన్నప్పుడు మనము ఇంకా పింక్ కలర్ ఆ కలరు అన్నీ ఉంటాయి. ఇది ఈ కలర్లో ఉంటుంది గోరంత చెట్టు. ఇది కూడా ఒకసారి ఇంట్లో మొక్క పడ్డదంటే అదే వస్తుంది. అది మధ్యాహ్నం చెట్టు, అది కూడా మధ్యాహ్నం చాలా మంది చిన్నప్పుడు మన బొడ్డెమ్మలకు కూడా పెట్టేటోళ్ళం ఈ ఫ్లవర్స్.
అప్పట్లో చాలా చేస్తుండే అమ్మ ఇంటి కాడ మన ఇంటి కాడ,
వైట్ కలర్ ఉంటాయి అందులో, ఈ కలర్ ఉంటాయి ఇందులో కూడా. ఇగో ఈ గోరెంత చెట్లు కూడా అసలు ఇవి గింజలు ఇండ్లు ఉంటాయి, ఇగో ఇందులో గింజలు ఉంటాయి, ఇవే రాలుతాయి, ఎండకు చిత్తుతాయి, మళ్ళీ అందులోనే మొలుస్తాయి. మళ్ళీ ఇది ఒకసారి పెడితే ఎప్పటికి వస్తుంది. ఇది కూడా కలర్, ఈ కలర్ మన ఇంట్లో ఉంది. ఇది గులాబీ చెట్టు. ఈ గులాబీ చెట్లు అన్నీ అన్నీ ప్రూనింగ్ చేయాలి, కొంచెం వాటికి ప్రాబ్లం ఉంది, కటింగ్ చేయకపోతే ప్రాబ్లం అవుతుంది. ఇగో ఇది ఒకటి snake plant, showcase purpose, air purifier మొక్క. ఇది ఏమో చిట్టి చామంతి, మన వైట్ కలర్ చిట్టి చామంతి. చిన్న మొక్క పెడితే ఇగో ఇది ఎంత పెద్దగా వరుసుకుంది చూడండి. ఇది మన ఇంటి కంచెలు తెచ్చిపెట్టింది స్నేక్ ప్లాంట్, మన ఇంటి కంచెలు తెచ్చింది ఇది. ఇగో ఇది ఒకటి నందివర్ధనం అంటారు. ఇవి వైట్ మనకు అందరికి తెలిసి ఉన్నదే, మామూలుగా ఇంటి దగ్గర ఉంటే తీసుకొచ్చిన, ఇది పెట్టిన మామూలుగా స్టెమ్ పెడితే వచ్చింది ఇది. ఇగో ఇది గులాబీ, ఇది ఒక కలరు పింక్, ఇది మన నర్సరీ మేళలో తీసుకొచ్చినప్పుడు. నెక్స్ట్ ఇది షోకేజ్ పర్పస్లో ఇది ఇంటికాడ ఉన్న మొక్క తీసుకొచ్చి పెట్టినవి ఇవన్నీ.
ఇంకా పెరగలేదు.
అది పెరగలేదు అది. ఇది స్నేక్ ప్లాంట్, ఆడొకటి ఇడొకటి పెట్టినాం. ఇగో ఇదేమో పసుపు కొమ్ములు, ఇప్పుడు అక్కడ పెట్టినాం కదా రెండు, ఇంకో ఇటు సైడ్ కూడా పెట్టినాం.
ఇటు సైడ్ కూడా పెట్టింది.
ఫస్ట్ టైం మనము అది ఎంత నర్సరీ మిల్లులు ఎట్లా ఇచ్చారంటే హండ్రెడ్కు ఫోర్ కొమ్ములు ఇచ్చిర్రు, మొలకలు వచ్చినాయి అవే. ఆ మొలకలు వచ్చినాయి ఇప్పుడు మొన్న పెట్టినాం, మొన్న ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఎక్కువ అయిపోయింది ఇది పెట్టి, మొలకలు వచ్చినాయి పెట్టినాం. ఇవేమో లిల్లీ, మన ఇంటికాడ దగ్గర ఉన్న లిల్లీయే తీసుకొచ్చి పెట్టినాం. నెక్స్ట్ ఇది స్నేక్ ప్లాంట్. ఈ లిల్లీ కూడా సమ్మర్లో చాలా మంచిగా ఉంటుందండి. దీని బ్లూమింగ్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. నీకు మళ్ళీ నెక్స్ట్ టైం సమ్మర్లో వచ్చినప్పుడు చూపిస్తా, చాలా బాగుంటుంది లుక్ వైజ్గా ఇస్తే. ఇగో ఇది ఇంటి చుట్టూ, ఇంటి వెనకాల, ఇది మన farm house వెనకాల మొత్తం చెట్లు. ఇది ఎన్ని అంటే ఇవి అంతకుముందే మన farm house చుట్టూ పెట్టినాం కదా, పెద్దగా అయిపోయినాయి ఈ మొక్కలు. ఇదేమో ఇల్లు కట్టినప్పుడు చిన్న మొక్కలు పెట్టినాం కానీ పోనీకి కూడా లేదు.
లోపల పోనీ కూడా లేకుండా అయిపోయింది.
ఇంటి చుట్టూ
దానిమ్మ, జాక్ ఫ్రూట్, కొబ్బరి చెట్టు, అంతేనా మమ్మీ?
కొబ్బరి చెట్లు అంతే.
ఈ మెయిన్ మొత్తం వెనకాల మొత్తం నిండిపోయింది. యాక్చువల్లీ కట్ చేయాలి కొంచెము, కట్ చేస్తే మన ఓనికి వస్తుంది.
నేను ఇవన్నీ దానిమ్మ పిందెలు, ఇవన్నీ ఇగో ఇవన్నీ పిందెలు పడ్డాయి దానిమ్మ.
చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు.
కొందరు ఏమంటారు మమ్మీ దానిమ్మ ఏదో అంటారు, ఇంట్లో పెంచుకోవద్దు సంథింగ్ ఏదో అంటారు కానీ అప్పుడు విన్నా.
ఏమంటారు? అవి తోట కదా బిడ్డ, ఇల్లు కాదు కదా.
ఆహా, ఇంట్లో పెంచుకోవద్దు అది.
ఏది ఇక ముండ్ల చెట్లని కొందరికి ఇప్పుడు మరి నిమ్మ అవి ఏవి పెంచుకోవద్దంటారు, మైదాకి ఇప్పుడు పెంచుకుంటలేరా?
అదే అదే ఇది జామ,
ఇక ఇదేమో జామ, ఇది ఒక ఇది అది రెడ్ అని అన్నాం కదా, ఇది తెల్లది మన లోకల్ కావాలని అడిగిన తనని. ఇది మొన్న హైదరాబాద్లో తెచ్చిన ఇది. సరే ఇది ఎట్లా వస్తుందో చూద్దాం. ఇంకా దీన్ని రాలేదు ఇంకా, ఇప్పుడే ఫస్ట్ టైము దీని క్రాపు. పిందెలు పడ్డాయి చూడండి, ఇగో ఇగో ఇవన్నీ పిందెలు. పక్కకు మనకు farm house ఉందండి. వాళ్ళు ఏమంటారు కమర్షియల్గా కట్టి వాళ్ళు రెంట్లకి ఇట్లా ఇస్తారు. ఆ సౌండ్ మనకు బాగా వస్తుంది కదా, మీకు ఏమైనా సౌండ్ డిస్టర్బెన్స్ అయితే అదే ఉన్నది. కొంచెం అలా ఎంజాయ్ చేస్తారు కదా అప్పుడప్పుడు, ఆ సౌండ్ వస్తుందండి మీకు. ఇట్లా మనకు ఫామ్ చుట్టూ ఇట్లా కొబ్బరి చెట్లు ఈ లైన్ ప్రతి అంటే ఫామ్ చుట్టూ మన ఫామ్ చుట్టూ మొత్తం కొబ్బరి చెట్లు మాత్రం పెట్టుకున్నాం. కొబ్బరి చెట్లు మాత్రం ఇంకా క్రాప్కు రాలేదు, త్రీ ఇయర్స్ అయింది కానీ క్రాప్కు రాలేదు.
చాలా టైం పడుతుంది కానీ
రావాలి కొన్ని హైబ్రిడ్ త్రీ ఇయర్స్కే వస్తాయి అంటారు కానీ మనం మనకి రాలేదు. మరి ఎప్పుడు వస్తాయో చూడాలి, మరి ఫైవ్ ఇయర్స్ పడుతుందో ఏమో. ఇగో ఇవన్నీ కొబ్బరి చెట్లు, ఇవి బాదాం చెట్లు అంటారు. ఇవి ఇక్కడ ఇక్కడ
దీనికి చాలా వచ్చినాయి చూస్తారా.
అవి బాదాం కాయలు కాస్తాయి అంటావా? అవి కాయలు కాసినాయి, అవి ఏంటివో నాకు అసలు అర్థం. కింద ఎన్ని కింది కింద చూడు ఎన్ని రాలినాయి ఇంకా.
కొట్టి తినాలి, నేను తిన్నా అప్పట్లా. కొట్టి తింటారు వీటిని,
అయితే వాటి మధ్యలో కరివేపాకు చెట్టు చూపించు.
బాగుంటుంది టేస్ట్. ఇదిగో కరివేపాకు చెట్టు. యాక్చువల్లీ సీటింగ్ కూడా farm house కట్టక ముందుకు పెట్టినాము, ఒట్టిగా వచ్చినప్పుడు కూర్చొని ఉంటుందని చెప్పేసి.
అయితే ఇవి ఇవి అంటే మా మేము ఇది ల్యాండ్ కొన్నాక కొన్ని రోజులకే ఇవి సిట్టింగ్స్ తెచ్చుకున్నాం, గట్లే వస్తే కూర్చోవడానికి అని చెప్పేసి. అయితే ఈ బాదాం చెట్లు పెరిగినాక వాటి నీడ కింద వీటిని వేసుకుందామని మా ప్లానింగ్ ఉంది. ఇవి కూడా చేంజ్ చేస్తాం, టైం పడుతుంది.
ఇంకా అయిపోలేదు కాబట్టి టైం
కొంచెం పెయింటింగ్ వేయించి అవి చెయ్యాలి, అదే అదే దాని కింద వేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న చింత చెట్టు చూస్తారా, ఫామ్కి వస్తే ఈ గ్రీనరీ ఇది అసలు మా అంటాం కానీ మనము ఏమంటారు మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుందండి ఈ ఫామ్ హౌస్కి వస్తే. పచ్చని చెట్ల మధ్యలో కొత్త లోకానికి వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. అయితే ఇక ఇట్లా మన ఫామ్ చుట్టూ ముందేమో పలకలు వేసుకున్నాం కదా, ఈ పలకల పంటి కూడా కొబ్బరి చెట్లు పెట్టుకున్నాం మొత్తము. ఆ కొబ్బరి చెట్ల మధ్యలో అది మునగ చెట్టు చనిపోయింది అనుకున్నాము, కాకపోతే అది మళ్ళా చిగురించింది. చూపించు నాన్న మునగ చెట్టు.
నాకు కూడా తెలియదు, పేరు కూడా ఫస్ట్ టైం వింటున్నా.
మునగ చెట్టు మునగకాయలు రా, మనం పప్పుచారులు వేసుకోమా?
ఏవి?
పప్పుచారులు వేసుకోమా మునగకాయలు?
ఓ వాటిని ఏమంటారా అని ఇంకా
మునగకాయలే మీరు ఏమంటారు, ఏం స్టిక్స్ అంటారు.
కాదు, డ్రమ్ స్టిక్సా?
డ్రమ్ సిక్స్ అంటారు ఏమో తెలియదు నాకు.
డ్రమ్ సిక్సే.
అయితే ఈ మునగకాయలు, ఇది చెట్టు చనిపోయింది అనుకున్నాం కానీ మళ్ళీ చిగురు వచ్చింది. ఇది పెట్టి ఎక్కువ రోజులు అయింది కానీ ఇది ఎందుకో డెవలప్ అవుతలేదు ఈ చెట్టు. మునగ చెట్టు అన్ అన్న సో ఎవరిదైనా తొందర లేస్తుంది, మా మునగ చెట్టు మాత్రం లేస్తలేదు. అన్నిట్లల్లా ముందుగా మా కాసేది మునగ చెట్టే, అలాంటిది మా మునగ చాలా డల్లుగా ఉందండి. ఇక్కడ పోతే ఇది కూడా ఇగో లక్ష్మణ ఫలమే అని తెచ్చుకున్నాము. లక్ష్మణ ఫలము ప్లస్ ఇదంతా ఇదంతా మొత్తం కింద పడిపోయింది. ఇది కూడా సేమ్ లక్ష్మణ ఫలమే అనుకుంటాం, ఇంకా దీనికి క్రాప్ రాలేదు. నెక్స్ట్ ఇది స్వీట్ లెమన్ అంటారు. స్వీట్ లెమన్ ఇట్లా ఉంటుంది.
ఏంటిది అది?
స్వీట్ లెమన్ అంటే ఇట్లా పొట్టుతో తింటారు కొంచెం, అంటే అందరు అందరికి నచ్చుతుంది నచ్చది, కొందరు ఇష్టపడతారు.
అంటే తింటారా దీన్ని?
డైరెక్ట్ తినొచ్చు, సి విటమిన్ ఉంటుంది.
ట్రై చేయాలా?
చెయ్యి ఇట్లా ఉంటాయి దీని పిందెలు చూడు, ఇట్లా స్వీట్ లెమన్ అంటారు. కొంచెం చేదు, కొంచెం ఒక టైప్ ఉంటుంది కొంచెం. <laughs>
అబ్బో పుల్ల పుల్ల
పుల్ల పుల్ల అంటే మొత్తం ఎల్లో కలర్ రావాలంటారు
చేదు పుల్ల.
అన్నారు. నేను కూడా ఇది యూట్యూబ్లో చూసే తెచ్చుకున్నా ఫస్ట్ టైం. నేను కూడా తినలేదు ఇంత ముందుకు. కొంచెం పుల్లగానే ఉంది, కాకపోతే ఇంకా మొత్తం ఎల్లో కలర్కి వచ్చినాక స్వీట్ వస్తుందో ఏమో. ఇది డ్రాగన్, ఇది చూపించు, ఒక డ్రాగన్ ఫ్రూట్ కింద పడ్డది ఒకటి.
మనం తెచ్చిండు అభి ఇంట్లో వండిని.
అవి తెచ్చిండు. ఆహాహా ఇంట్లో ఇది ఇది కూడా తొందరగా లో మెయింటెనెన్స్ ఈ డ్రాగన్ది. ఇది కూడా పెట్టి చాలా రోజులు అయింది, కాకపోతే మా ఈడ గట్టిగా ఉందో ఏమో అస్సలు లేవలేదు. ఈసారి కొంచెం లేచింది, ఒక పిందె పడ్డది చూడు. పోయినసారి ఒక్క కాయ కాసింది, ఈసారి మళ్ళీ ఒక కాయ కాసింది. అదే అదే ఇక్కడ ఒక కరివేపాకు చెట్టు, ఇది వేరే బ్రీడ్, అది వేరే బ్రీడ్ ఉంది. కరివేపాకు
నాకు అప్పుడు డెంగ్యూ వచ్చినప్పటి నుంచి ఆ డ్రాగన్ ఫ్రూట్ మీద విరక్తి వచ్చింది.
డ్రాగన్ అంటాం కానీ ఎందుకో ఏమో ఎక్కువ తినలేము.
తిని తిని విరక్తి వచ్చింది నాకు అది.
మా ఇంట్లో వైట్ ఉంటాయి, మనది పింక్ కలర్.
నాకు అప్పుడు రోజు ఒక నాలుగైదు తినేసరికి అప్పుడు నా వల్ల కాలేదే. ఇక ఆ రోజు నుంచి నాకు ఇక తినబుద్ధి అదిలే. మొన్న అవి వేసినా కూడా తినలే.
ఇంకో ఇది కరివేపాకు, ఇది మన ఇంటికాడ ఉన్నది. ఈ గులాబీ ఇది వేరే తెలుసా, ఇది గుత్తులు గుత్తులు పూస్తుంది. ఈ గులాబీ కూడా కలర్ వేరు ఉంటుంది, చిన్న ఉంటుంది. మన ఇంటి దగ్గర తొట్లు ఉండే అన్నట్టు ఎంత బాగుంది కలర్, అట్లా గుత్తులు గుత్తులు వస్తుంది చిన్న ఫ్లవర్.
రెడ్
అయితే ఈ కరివేపాకు మన ఇంట్లో బకెట్లో పెట్టిన నేను, బకెట్లో పెట్టి ఆ గులాబీ కూడా అందులోనే ఉండి రెండు ఒక దాంట్లో పెడితే అప్పుడు బావి దగ్గర పెడదామని తీసుకొచ్చి బకెట్ ఇక్కడ గుమ్మరిచ్చి అది తీసి ఈడ పెట్టింది. ఇది ఇంటి దగ్గర. అదేమో వేరే బ్రీ ఇంకోటి సన్నగా ఉంటుంది ఆకు, ఇది కొంచెం దొడ్డుగా ఉంటుంది, ఆకు పెద్దగా ఉంటుంది ఇట్లా. అదొక స్మెల్ వస్తుంది, ఒక స్మెల్ వస్తుంది కొంచెం. కరివేపాకు రెండు రకాలు ఉన్నది. నెక్స్ట్ ఇది మనం చెప్పిన కదా మల్బరీ కొట్టేసినాం. ఇక కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు మాత్రం చుట్టూ ఫార్మింగ్ చుట్టూ పెట్టినాం.
మల్బరీ కంపల్సరీ ఇది.
అటు కింది సైడ్ ఇంకా పెద్దగా అయినాయి.
ఇక్కడ నుంచి కనిపిస్తుండొచ్చు మీకు దూరంలో కొబ్బరి చెట్టు. ఓకే, ఈ వీడియో ఇంతే గాయస్. ఇంకా తింటున్నాం అది. <laughs> నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
తినాలన్నా ఇలా సీవిటీ ఉంటుంది.
చెప్పు.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Until then bye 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 bye.
Bye bye.